హాయ్ అండి, నమస్కారం. నా పేరు హసిత, తెలుగు టారో రీడర్ని. ఈ నెల ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 14వ తారీఖు వరకు మిథున రాశి వాళ్ళకి టారో రీడింగ్ ప్రకారం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో నేను కార్డ్స్ అయితే ముందే షఫల్ చేసేసాను. ఒక్కో దాని గురించి డీటెయిల్ ప్రిడిక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో పాస్ట్ ఏంటంటే లైక్ మీకు ఏదో న్యూ ఆఫరింగ్స్, న్యూ బిగినింగ్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. రిలేషన్షిప్లో అయితే న్యూ బిగినింగ్స్ స్టార్ట్ అయ్యాయి. కెరియర్లో అయితే ఏంటంటే new offer or new proposals వచ్చాయి. లైక్ ఇట్లా అన్నీ చెప్పుకోవచ్చు అనమాట. సో అంతా కొత్తగా ఉండింది పాస్ట్ అంతా అని చెప్పి చెప్పుకోవచ్చు. చాలా హ్యాపీగా ఉన్నారు, ఎప్పటి నుంచో వెయిట్ చేసిన మూమెంట్స్ అనేవి జరిగాయి మీ లైఫ్లో అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో కొంచెం ఎమోషనల్గా ఉన్నప్పటికీ కూడా లైక్ అంత పాజిటివ్గా జరిగింది అనే ఫీలింగ్ ఉంది అనమాట. సో పాస్ట్ చాలా బాగుండింది. అప్పటి వరకు కొంచెం చిన్న చిన్న స్ట్రగుల్స్ ఎదుర్కొన్నా ఈ రిజల్ట్ తర్వాత అయితే ఇంకా హ్యాపీగా ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో పాస్ట్ అలా గడిచింది మీకు. సో ప్రెసెంట్ వచ్చేసి ఏంటంటే లైక్ పాస్ట్ని ఇంకా పాస్ట్ మెమరీస్ని ఇంకా ప్రెసెంట్ ఫీల్ అవుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఓవరాల్గా మీకు పాస్ట్లో అయినా వచ్చిన ఆపర్చునిటీస్ని ఒక బ్లెస్సింగ్స్గా ఫీల్ అవుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. But at the same time కొన్ని కొన్నిసార్లు మీకు తెలియకోకుండానే ఎమోషనల్ డిస్టర్బ్ అయిపోతున్నారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో లైక్ ఓవర్ ఎమోషనల్ అయిపోతున్నారు. సో ఏవైతే మీకు పాజిటివ్స్ జరిగినాయో దానికోసం ఎంత కష్టపడ్డారు, దానికి అంటే ఇంకా బెటర్ ఉంటే బాగుండు ఏమో అని చెప్పి కొన్ని కొన్నిసార్లు థింకింగ్ అనేది మారుతుంది అని అన్నట్టు చూసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఏంటంటే లైక్ కొంచెం ఎమోషనల్గా ఉండాల్సిన సిచ్యువేషన్, కొంచెం ప్రాక్టికల్గా ఉండాల్సిన సిచ్యువేషన్స్ రెండు ఉంటాయి. సో బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేయండి. సో చిన్న చిన్న ఆపర్చునిటీస్ ఉన్నప్పటికీ కూడా మీరు పెద్ద ఆపర్చునిటీనే చూస్ చేసుకున్నారు. సో అక్కడైతే ఎక్కడ మీకు ఏమంటారు రాంగ్ అవ్వలేదు. సో ఇంకా బెటర్ ఉండొచ్చేమో అని చెప్పి ఎక్కువగా డే డ్రీమింగ్ చేయొద్దు. సో ఉన్న ఆపర్చునిటీ బెటర్ ఆపర్చునిటీ వచ్చింది మీకు. సో దానికోసం ఇంకెంత కష్టపడాలో చూసుకోండి, బాగుంటుంది. సో ఫ్యూచర్ వచ్చేసి ఏంటంటే లైక్ ఇప్పుడు చెప్పుకున్నట్టే ఇంకా బెటర్ వచ్చేదేమో, ఇంకా రావాల్సింది కానీ నేను కాంప్రమైజ్ అయ్యానేమో, సో ఇట్లాంటి ఫీలింగ్ ఉంటుంది కాబట్టి సో కొంచెం మీకు ఇప్పుడు కౌన్సిలింగ్ అనేది నెసెసరీ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. లైక్ కెరియర్లో అవ్వచ్చు, రిలేషన్షిప్లో అవ్వచ్చు. సో అంటే మీరు తప్పు చేశారా రైట్ చేశారా అనే డిసిషన్లో ఉన్నప్పుడు మీరు తెలుసు అంటే పెద్దవాళ్ళ దగ్గర గైడెన్స్ తీసుకుంటే బెటర్ అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో కెరియర్లో అవ్వచ్చు, రిలేషన్షిప్లో అవ్వచ్చు, మీరు తక్కువ దానికి కమిట్ అయ్యారేమో అనే ఫీలింగ్ ఉంటే కనుక సో ఏదైనా మోటివేషన్ కోసం పెద్దవాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో కెరియర్లో వచ్చేసి కొంచెం స్ట్రక్ అయి ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఇదే చెప్పాను కదా, సో పాస్ట్ అట్లా ఫీల్ అవ్వడం వల్ల ఏమన్నా ఇంకా ముందుకు వెళ్ళలేకుండా ఉన్నారు. బట్ ఏంటంటే లైక్ చాలా ఛాలెంజెస్ తర్వాత ఈ స్టేజ్కి వచ్చారు. సో ఈ స్టేజ్ అనేది మీకు కరెక్టే. సో మంచి డెసిషన్ తీసుకున్నారు. బట్ ఏదో నెగిటివ్ థింకింగ్ వల్ల ఇలాంటివన్నీ దూరం చేసుకోవద్దు. సో ముందుకు వెళ్ళండి. సో ఇంకా మీరు ఇంతకు ముందున్నంత స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయరు, ఎండ్ రిజల్ట్ అనేది బాగుంటుంది. బట్ ఏంటంటే చిన్న హోప్ అనేది మిస్ అవుతున్నారు అన్న ఫీలింగ్ తప్పించి ఏమీ లేదు. చాలా బాగుండింది, చాలా బాగుంటుంది కూడా కెరియర్ ఫ్యూచర్. సో టెన్షన్ పడద్దు.
రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ కొన్ని కొన్నిసార్లు మీరు రిస్క్ చేయాల్సిన సిచ్యువేషన్స్ ఎదురు పడతాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదేమో, లైక్ ఇంకా ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి ఏంటిది, ఇట్లాంటివి కొన్ని కొన్ని వస్తాయి థింకింగ్. సో నేను ఇట్లా చెప్తే ఏమన్నా అనుకుంటారేమో, సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఏంటంటే మీరు మిమ్మల్ని మీరు రిస్క్ చేసి ఒకసారి మిమ్మల్ని మీరు ఎక్స్ప్రెస్ చేస్తేనే మీరు కరెక్ట్ పాయింట్ని కన్వే చేయగలుగుతారు. కొన్ని కొన్నిసార్లు మనం రిస్క్ చేయడం వల్ల నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు. కానీ ఏంటంటే లైక్ మీరు డిస్కస్ చేసే దాంట్లో పాయింట్ ఉంటే కనుక ఖచ్చితంగా దానివల్ల నెగిటివ్ వచ్చే ఛాన్సెస్ లేవు. అండ్ మీరు డిస్కస్ చేయడానికి కొంచెం మీ పార్ట్నర్తో ఏమన్నా ఇబ్బంది పడుతున్నారు, లైక్ దానివల్ల ఏమైనా మిస్అండర్స్టాండ్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయేమో అలాంటి ఫీలింగ్ కనుక ఉంటే లైక్ మీ క్లోజ్ ఫ్రెండ్ ఉంటారు కదా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, లైక్ మీ క్లోజ్ ఫ్రెండ్స్ని ఎవరినైనా నేను ఇలా మాట్లాడదాం అనుకుంటున్నాను కరెక్టేనా, ఇలా చెప్తే బాగుంటుందా, ఇంకా వేరేలాగా చెప్తే బాగుంటుందా, నువ్వేమైనా గైడెన్స్ ఇవ్వగలవా, సో ఇట్లాంటివి ఆలోచించి వాళ్ళని అడిగి డిసిషన్ తీసుకొని చెప్పండి. సో ఇన్ కేస్ పార్ట్నర్ గురించి రాంగ్గా అయితే గైడెన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, బట్ కరెక్టే ఉండింది బట్ మీరు కన్వే చేసేది రాంగ్ అవుతున్నప్పుడు మటుకు గైడెన్స్ తీసుకోవచ్చు అనమాట. రిస్క్ చేస్తే ఏంటంటే మీకు మీ పార్ట్నర్కి ఉన్న డిస్టర్బెన్సెస్, మీరు ఏదైతే డిస్టర్బెన్సెస్గా ఫీల్ అవుతున్నారో, యాక్చువల్గా ఇక్కడ డిస్టర్బెన్సెస్ లేవు, బట్ మీరు ఏవైతే ఫీల్ అవుతున్నారో అవి పోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఫినాన్సెస్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారు అంటే కనుక సో దానికి మీకు తెలియకుండా కొన్ని రిస్క్లు అయితే ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, లైక్ ప్రాబ్లమ్స్ అయితే ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో అవి హైడ్ చేసి మీకు సెల్ చేయాలనుకుంటున్నారు, ఇట్లాంటివి ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో కేర్ఫుల్గా డిసిషన్ తీసుకోండి, 1కి 4 సార్లు ఆలోచించండి, డిసిషన్ తీసుకోండి. సో ఎమోషనల్లో మాత్రం లైక్ ఏంటి నాకు ఇంత తక్కువకి వచ్చేస్తుంది కదా ప్లేస్, సో లేకుంటే నాకు ఇంత జరుగుతుంది అని చెప్పి ఇట్లాంటి రాంగ్ మూడ్ స్వింగ్స్లో మటుకు డెసిషన్స్ తీసుకోవద్దు. సేమ్ లైక్ ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి వస్తే వాడు ఇంత వడ్డీ ఇస్తానంటున్నాడు, ఇంత ఇస్తానంటున్నాడు అని చెప్పి అనవసరంగా అత్యాసకి పోకూడదు అనమాట. సో అత్యాసకి పోతే ఏంటంటే ఉన్నది కూడా లాస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. సో ఫినాన్సెస్ పరంగా ఈ 15 డేస్ అనేది మీరు ఇంపార్టెంట్ డిసిషన్ తీసుకోవాల్సిన టైం పీరియడ్, జాగ్రత్తగా ఆలోచించి డిసిషన్స్ తీసుకోండి. ఓవరాల్గా మీ దగ్గర ఉన్న డబ్బులు అయితే కనుక బోత్ అంటే కొంచెం పాజిటివ్కి ఖర్చు అయ్యేవి, కొంచెం నెగిటివ్ వ్యసనాలకి ఖర్చు అయ్యేటట్టు కూడా చూపిస్తుంది అనమాట. సో ఎవరికైతే కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయో సో ఈ విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. నెక్స్ట్ హెల్త్ పరంగా చూసుకుంటే ఏంటంటే నాకు పెద్ద ప్రాబ్లమ్స్ ఏం లేవు, కానీ మీరే కోరుండి ఛాలెంజెస్ తెచ్చుకుంటారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. So me out of life style బయటికి వెళ్ళి పనులు చేయడం కానీ ఇట్లాంటివి చేయొద్దు. సో జాగ్రత్తగా ఉండండి, మంచి హెల్తీ ఫుడ్ తీసుకోండి, వాకింగ్ చేయండి, యోగా ఇట్లాంటి మెడిటేషన్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే ట్రై చేయండి. సో ప్రెసెంట్ ప్రాబ్లం ఏం లేదు, బట్ ఫ్యూచర్ని రిస్క్లో పెడుతున్నారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో బయట ఫుడ్ ఏమన్నా తీసుకునేది ఎక్కువ కన్జ్యూమింగ్ ఉంటే కనుక అది తగ్గించండి.
ఓవరాల్ గైడెన్స్ ఏంటి అంటే కొన్ని కొన్నిసార్లు మీరు చెప్పాను కదా ఇందాక, రిలేషన్షిప్లో పరంగా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఫీలింగ్స్ అనేవి హోల్డ్ చేసి పెట్టుకుంటున్నారు అనమాట. సో లోపల లోపల చాలా ఎమోషనల్గా అయిపోతున్నారు, బాధపడిపోతున్నారు, తెలియకోకుండానే మీరు డిస్టర్బ్ అయిపోతున్నారు. సో అట్లా చేసుకోవడం కరెక్ట్ కాదు. సో ఎవరికి చెప్పాల్సింది ఉండేది ఉంటే వాళ్ళకి చెప్పేస్తే బెటర్ అనమాట. సో మీరు కొంచెం ఫ్రీ అవుతారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో ఓవరాల్గా ఈ 14 డేస్ ఇలా ఉండబోతుంది మీకు. Thank you so much.